దీవన్ వార్తలకి స్వాగతం నిజామాబాద్ జిల్లా బోధన్ అమృత టూ లైఫ్ హాస్పిటల్లో అరుదైన చికిత్స అందించడం జరిగింది డాక్టర్ పి ఉపేంద్ర ఆర్తో ఎంఎస్ షేక్ మజీద్ అన్నారి అన్సారి డెబ్బై సంవత్సరాలు ఇతనికి ఇదివరకే కుడికాలు తింటే విరగడం జరిగింది ఇప్పుడు ఎం ఎడమకాలు విరగడంతో అమృత అటు హాస్పిటల్లో జాయిన్ ఇవ్వడం జరిగింది ఆరోగ్యశ్రీ పథకంలో ఉచితంగా ఆపరేషన్ చేయించి ఒక్కరోజులోనే పేషెంట్ నడిపించడం జరిగింది ఈ పేషెంట్ వేరే డాక్టర్లను సంప్రదించగా సుమారు రెండు నెలల సమయం పడుతుందని చెప్పడంతో పేషెంట్ భయాందోళనకు గురయ్యారు ఒకరోజు నడిపించేందుకు డాక్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడం జరిగింది पक्का ये से ट्रेट है आई थिंक हां हां आपका मतलब है राम राम यहां का दो बार दुनिया चबलो और और बच्चे के तरह है ना और हो गया बस सब सब आज साथ आने दीजिए संभालो माय वांट तो ना नहीं करोगे हम्म नहीं निकल जाती साल। दूर-दूर से पहले दूर बस ऊपर बोला ना? अच्छा थे गोवा, मेरा अच्छा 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 बस। देखो, पहले को सीधा करना। दूर करो, आप दूर करो। ऐसा। हाँ तो सीधा करो, तेरा ना। दूल्हा बाँध रहे। वो ने, हमने जी निर्धारना।

मेरा नाम अब्दुल मजीद अंसारी है अमृता नर्सिंग होम में दूसरी जगह में फिरा मेरे को समझ में नहीं आया यहाँ का ट्रीटमेंट सही है मेरे को सुबह भी चला अच्छा चला मैं अभी भी चला अच्छा चला मैं माशाला अच्छा रिलीफ मिला मेरे को यहाँ पे दूसरी जगह डरा दिए मेरे को अमृता में मेरे को बहुत आराम मिला ऑपरेशन भी अच्छा सक्सेसफुल हुआ पहले एक पैर को लगा था उसके बाद अब दूसरे में एक्सीडेंट गिर गया मैं तो यहाँ पे दूसरे पैर में करे अच्छा होगा एक दिन में चले एक दिन में चले फिर शाम में भी चले आप నమస్కారం అండి నా పేరు డాక్టర్ టీ ఉపేంద్ర ఆర్థిక స్పై సర్జరీ అండి బోధన్ అమిత హాస్పిటల్ అందరూ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది మా దగ్గర మా దగ్గర అన్నిసారి ఆయన హిప్ ఫ్రాక్చర్తో అడ్మిట్ చేయడం జరిగి జరిగింది ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసామండి ఈ పేషెంట్కి ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ రైట్ సైడ్ హిప్ ఫ్రాక్చర్ అయ్యి అవ్వడంతో అవడంతో పిఎఫ్ఐ ఇంప్లాంట్ చేసి వాళ్ళు వన్ మంత్ వరకు బెడ్ రెస్ట్ పెట్టడంతో పేషెంట్ కంగారు పడి నాకు మళ్ళీ నడ నడక జరుగుతుందని మళ్ళీ నేను నడవగలుగుతాను అని భయంతో వాళ్ళ రిలేటివ్ వాళ్ళ వైఫ్ అందరూ రావడం జరిగింది ఈ పేషెంట్కి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు డయాబెటిక్ హైపర్ టెన్షన్ కండిషన్ కండిషను ఎబిసిటీ ఇవన్నీ ఉండడం జరిగింది మా దగ్గర ఎటువంటి ఎటువంటి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీలో సర్జరీ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది యథాతథిగా ఏ రోజు సర్జరీ చేస్తామో మరుసటి రోజు అలాగే విధంగా నడిపడం జరిగింది పేషెంట్ పేషెంట్ హ్యాపీగా వెళ్ళాలనేది మా ఉద్దేశం అండి ఇక్కడ ఆరోగ్య అమృత టూ లైఫ్ నందున ఆరోగ్యశ్రీ ఆర్థోలో ఉచితంగా జరగబడను హిప్ ఫ్రాక్చర్స్ కానీ హిప్ ఫ్రాక్చర్స్ కానీ పెళ్లిస్ ఫ్రాక్చర్స్ కానీ ఆర్థోస్కోపీ ముఖ్యంగా వెన్నుపూస సమస్యలు ఉన్నవాళ్ళు వెన్నుపూస సమస్యలు ఉన్నవాళ్ళు ఆరోగ్యశ్రీ నందు సేవలు సేవలు అంది అందించగలుగుతాము నమస్కారం